అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ముఖ్యంగా మీకు ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, నిన్న మన సీరియల్ ఉంది కదా, కోసూరి ఉమాభారతి గారి ఎగిరే పావురమా సీరియల్, అది ఐదో భాగం కింద నిన్న ప్రచురించాం. అయితే దాంట్లో సగం స్టోరీ అయిపోయిన తర్వాత వేరే స్టోరీ ఏదో యాడ్ అయ్యింది. అంటే ఆడియో ఫైల్ మనం సెలెక్ట్ చేసుకోవటం రాంగ్ చేసి ఉంటాను. It's my fault only. But దానివలన ఆ కథ మొత్తం మారిపోయింది. నేను అదే చూశాను, ఎక్కడి వరకు చదివాను అని చూస్తే మొత్తం నాకు నాకు ఎక్కడా కనపడట్లేదు స్టోరీ. అందులో స్టోరీ కూడా మారిపోయింది, ఏమిటో మొత్తం విషాదంకి వెళ్ళిపోయింది. Sorry sorry and selection of story is wrong because of myself. So దానికి నేను పూర్తిగా చింతిస్తూ ఐదో భాగాన్ని మీకు డిలీట్ చేయటం జరిగింది. మళ్ళీ ఐదో భాగం చదువుతాను నేను ఇప్పుడు. సారీ అండి. ఇప్పుడు మనం ఎగిరే పావురమా ఐదో భాగం విందాం. రచన కోసూరి ఉమాభారతి గారు. నా కోసం ఎవరో మనిషి ఊతకర్రలు తెస్తారని తెలుసు కానీ ఇలా డాక్టర్ గారు ఒక పెద్దావిడ కూడా వస్తారని నేను అస్సలు అనుకోలేదు. అదే సమయానికి ఉమమ్మ కూడా వచ్చి వారికి ఎదిరిళ్ళింది. తాత భుజం మీద చెయ్యి వేసి నా దిశగా నడిపించుకొచ్చారు డాక్టర్ గారు. అంతా కలిసి నేనున్న రావి నీడకు చేరారు. అమ్మ, ఈమె ఉమాదేవి, వీళ్ళ నాన్నగారే ఈ గుడి బాధ్యతలు నిర్వహించేది అంటూ ముందుగా ఉమ్మమ్మను, తర్వాత నన్ను, తాతని కూడా వాళ్ళ అమ్మగారికి పరిచయం చేశారు డాక్టర్ గారు. హుందాగా అందంగా ఉన్న ఆ పెద్దావిడికి అందరం నమస్కారం చేశాం. మా అమ్మగారు పేరు సరోజినీదేవి. అమ్మకి దేవాలయాలు పూజలు అంటే శ్రద్ధ. అందుకే ఈ గుడి చూస్తారని అమ్మను కూడా ఇలా తీసుకొచ్చాను. గాయత్రి కోసం నేను అడిగిన క్రచెస్ కూడా రావటంతో స్వయంగా చూసి అమర్చవచ్చని వచ్చాను అంటూ మాకు వివరించారు ఆయన. అయ్యో ఎంత మాట, మీరు రావటం మాకు చాలా సంతోషం. నాన్నకి మంగళగిరి గుడి గుడిలో హోమం ఉండటంతో అక్కడికి వెళ్ళారు. మీరు వచ్చినందుకు సంతోషిస్తారు. పదండమ్మా, దేవుణ్ణి చూద్దురుగాని అంటూ సరోజినీదేవి గారితో ఉమమ్మ గుడివైపుకు దారి తీసింది. రాజమ్మ, నువ్వు పెట్టెలోంచి క్రచెస్ తీసి గాయత్రికి సరిగా ఉన్నాయో లేదో చూడు, నేను ఇప్పుడే వస్తాను, వెంట వచ్చిన స్త్రీకి పురమాయించారు డాక్టర్ గారు. ఇక రాజమ్మ ప్యాకేజీ నుంచి ఊతకర్రలు బయటికి తీసి పరిశీలించింది. కొలతలు సరిచేయాలంటూ డ్రైవర్కి మరలు పెట్టమని పురమాయించి తాతతో మాట కలిపింది. సరోజిని గారి శ్రీ శారదా సత్య చారిటీకి ఇరవై ఏళ్లుగా పనిచేస్తుందట ఆమె. ఆసుపత్రులకు వచ్చే ఎందరో బీదవారికి సహాయం చేస్తారు మా మేడం సరోజినమ్మ, సారు జనార్దన్ గారు. వారు గుంటూరు వైద్య కళాశాల యజమానులు. గుంటూరు శివారుల్లో పెద్ద ఆసుపత్రి కట్టబోతున్నారు మా అయ్యగారు, గర్వంగా చెప్పింది రాజమ్మ.
నేను తాత వింటున్నామో లేదో అని ఒకసారి మా వంక చూసింది. వారి రెండో అబ్బాయి డాక్టర్ మల్లిక్ బాబు, ఆయన అసలు పేరు మల్లికార్జునరావు అందామె. త్వరలో మల్లిక్ గారు అమెరికా వెళ్ళబోతున్నారని చెప్పింది. ఇలా రాజమ్మ మాటల్లో డాక్టర్ మల్లిక్ గురించి, ఆయన కుటుంబం గురించి ఎన్నో సంగతులు తెలిసాయి మాకు. మరలు బిగించిన ఊతకర్రలు నా పక్కగా ఉంచెళ్ళాడు డ్రైవర్. ఇంతలో ఉమమ్మ వాళ్ళు తిరిగొచ్చారు. నాకు సాయం పట్టి నిలబెట్టి ఊతకర్రలు సరిచేశారు డాక్టర్ గారు. వాటి సాయంతో ఎలా కదలాలో, ఎంత ప్రయత్నం చేయాలో చూపించారు. వాటితో అరుగు మీద నుంచి కూర్చోవటం, లేవటం ఎంతో వీలుగా సులువుగా ఉందనిపించింది నాకు. కొంత హుషారుగా కూడా అనిపించింది. కొబ్బరి ప్రసాదాలు తింటూ నా ఎదురుగా అరుగు మీద కూర్చున్నారు అందరూ. ఇంతలో అతిథుల్ని చూడాలి అన్నట్టుగా మా పావురాలు కూడా వచ్చాయి. అరుగులకు కాస్త దూరంగా వయ్యారంగా గింగిరాలు తిరుగుతూ కోకువలాడాయి. ఉమమ్మతో పాటు సరోజిని గారు కూడా వాటికి పిడికిళ్లతో గింజలు జల్లారు. సరదాగా తలా ఓ మాట ఓ కబురు చెప్తున్నారు. నేను వింటూ కూర్చున్నాను. చూడండి ఉమ్మగారు, మీరు ప్రస్తావించిన ప్రత్యేక విద్యా విధాన క్రమం ప్రాథమికంగా మన గుంటూరు కాలేజీల్లో ఉన్నాయట. వాటి తర్వాత హైదరాబాదులో మరో రెండేళ్ల చదువు కూడా పూర్తి చేసి పట్టా పొందాలట మా అమ్మగారు చెప్పారు. ఈ కవర్లో మీకు కాలేజీ దరఖాస్తు సమాచారం ఉన్నాయి, అమ్మే తెప్పించారంటూ రాజమ్మ దగ్గరున్న బ్యాగ్ నుంచి ఉమ్మమ్మకు ఓ పెద్ద కవర్ అందించారు మల్లిక్ గారు. కవర్ అందుకుని సరోజిని గారికి కృతజ్ఞతలు చెప్పింది ఉమమ్మ. అవునమ్మా ఉమా, నీకు ఈ విషయంలో ఏ సహాయం కావాలన్నా నేను చేయగలను. అసలు ఈ చదువు ఎన్నుకున్నందుకు నేను అభినందిస్తున్నాను. నీకులాగా సేవా దృక్పథంతో ఆలోచించి ఉన్నత విద్యలను ఎన్నుకునేవారు అరుదుగా ఉంటారు. మల్లిక్ బాబు వచ్చే నెలలో అమెరికా వెళ్తాడు. అక్కడ చదువు ముగించుకుని మూడేళ్లకొస్తాడు. ఈలోగా నీకు కానీ గాయత్రికి కానీ ఏ సహాయం కావాలన్నా నా వద్దకు రండి, నా ఫోన్ నెంబర్లు ఇస్తాను అన్నారు ఉమమ్మతో సరోజిని గారు. తర్వాత మా వంక చూశారు ఆమె. ఇహపోతే గాయత్రి విషయంలో ఇక్కడ మీకు దగ్గరలోనే డాక్టర్ శివారెడ్డి ఉన్నారు. ఆయన వద్ద నుంచి ఒక మనిషి ఇంటికే వచ్చి నెల రోజుల పాటు గాయత్రి కాళ్లకు చికిత్స వ్యాయామం చేయించేలా ఏర్పాటు చేయించాం అన్నారు సరోజిని గారు. మా సంస్థ వాళ్ళు ఇవన్నీ ఎప్పుడో చేసేవే, మీరేమీ మొహమాట పడొద్దని కూడా అన్నారు. ఆమెకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు తాత. అందరి వద్ద సెలవు తీసుకుని మల్లిక్ గారు సరోజిని గారు వెళ్ళిపోతుండగా వచ్చింది కమలమ్మ. ఇక మరునాటి నుంచి సరోజిని గారు అన్నట్టుగానే ఒక ఆయా కొట్టంకొచ్చి నా కాళ్లను రకరకాల నూనెలతో మర్దనా చేసిన తర్వాత వ్యాయామం కర్రల సాయంతో పైకి లేచి కొంత దూరం మెసలటం కూడా చేయిస్తోంది. అలా నెల రోజుల పాటు జరిగిన ఆ చికిత్స నాకు సహాయపడిందనే అనిపించింది అందరికీ. ఇక నుంచి ఈ కర్రలే నీకు సహకరించే కాళ్ళలాంటివి కాబట్టి ఎప్పుడూ మనిషిలో భాగంగా నీ వెంటే ఉండాలి, గుర్తుపెట్టుకో. నూటికి నూరు పాళ్ళు వాడాలి వీటిని అని కూడా చెప్పింది వెళ్లే ముందు ఆయమ్మ. ఇక మల్లిక్ గారిని సరోజిని గారిని వారి మంచితనాన్ని తాత తలవని రోజుండదు. ఈ నెలలోపే సొంతంగా ఊతల కర్ర సాయంతో పైకి లేవటం, నిలదొక్కుని మెల్లగా ముందుకు కదలటం మొదలుపెట్టాడు.
మొదలుపెట్టాను. అరికాళ్ళు ఒక్కొక్కటి నేల మీద ఆంచి ముందుకు కదలాలని కూడా ప్రయత్నిస్తున్నాను. కర్రల సాయంతో నిలబడినప్పుడు సరిగ్గా ఉమమ్మంత ఎత్తు ఉన్నాననుకుని గర్వంగా అనిపించింది. ఇక కొత్తగా ఊతకర్రల సాయంతో నేను కదలగలగటం చూస్తే కమలమ్మ ఆశ్చర్యపోతుందేమోనని అనుకుంటూ మొదటిసారి కర్రలను తీసుకుని గుడికి బయలుదేరాను రిక్షాలో. దారి పొడవునా ఆమె గురించి ఆలోచించాను. నెల క్రితం మల్లిక్ గారు గుడికొచ్చి వెళ్ళారని తెలిసినప్పటి నుంచి వారి వివరాలు, వచ్చిన కారణాలు కమలమ్మ నన్ను ఎన్నో రకాలు అడిగింది. సమాధానంగా వచ్చిన ఆయన నాకు వైద్యం చేసిన డాక్టర్ అని, నాకు ఊతకర్రలు ఇప్పించిన వారని, వాళ్ళ అమ్మగారితో ఈ గుడి చుట్టానికి వచ్చారని తెలియచెప్పాను. ఎప్పట్లాగానే నేను చెప్పింది చాలలేదు ఆమెకి. నేను సొంతంగా పైకి లేచి మెసగగలడం చూసి నేను అనుకున్నంత ఆశ్చర్యపోలేదు కమలమ్మ. ఇట్టా కాదుగా నేను అనుకున్నది, నీ కాళ్ళు నేల మీద ఆనించి నడవగలుగుతావని కదా నేను అనుకున్నాను అని పెదవి విరిచింది. ఈమె అనుకున్నంత మార్పు రావటం అయ్యేనా? అలా వస్తే ఎంత బావుండునో అనుకున్నాను. మళ్ళీ ఆదివారం, మళ్ళీ మధ్యాహ్నం. ఈసారి కూడా కమలమ్మ గుళ్ళో లేకుండా పోయినప్పుడే డాక్టర్ మల్లిక్ గారు కారులో వచ్చి దిగారు. ఈ ఊరు ఉమమ్మ, ఈ మారు ఉమమ్మ పూజారయ్య కూడా ఆయనకి ఎదురెళ్ళారు. నాకు ఆమడ దూరంలోనే వాళ్లతోనే మాట్లాడుతూ నా వంక చూసి నేనే అక్కడికి వస్తానని సైగ చేశారు డాక్టర్ గారు. వాళ్ళ మాటలు వినపడుతున్నాయి నాకు. డాక్టర్ గారిని కలవటం చాలా సంతోషంగా ఉందన్నారు పూజారయ్య. మా గాయత్రికి ఉమాకు కూడా మీరు మీ అమ్మగారు అందించిన సహాయ సలహాలకు ధన్యవాదాలు డాక్టర్ బాబు అన్నారాయన. ఆ మాటలకు ఆయన చేతులు జోడించి, అంత మాట ఎందుకు సోమయాజులు గారు, నా వృత్తి ధర్మం అది. ఎల్లుండి అమెరికా ప్రయాణం అయ్యే ముందు గాయత్రిని చూసి మిమ్మల్ని అందరినీ కలిసి చెప్పి వెళ్దామని వచ్చానంటూ తన చేతిలోని తెల్లని కవర్ పూజారయ్యకి అందించారు. పూజారయ్య అది విప్పి చదువుతూ, సంతోషం బాబు, ఈ ఆహ్వానానికి ధన్యవాదాలు, మీకు మా శుభాకాంక్షలు అంటూ దాన్ని ఉమ్మమ్మ చేతికి అందించారు. నా ప్రయాణానికి ముందుగా మంగళవారం నాడు ఇంట్లో వ్రతం, భోజనాలు ఏర్పాటు చేశారు అమ్మవాళ్ళు. మిమ్మల్ని స్వయంగా ఆహ్వానించాలని కూడా వచ్చాను, మీరంతా తప్పక రావాలన్నారు మల్లిక్ గారు. ఉమ్మమ్మ వంక చూస్తూ మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి అలాగే ఎల్లుండి పొద్దున్నే తొమ్మిదింటికి కారు ఏర్పాటు చేశామని కూడా చెప్పమంది అమ్మ అన్నారాయన. ఇక గాయత్రి సంగతికి కానీ మీ కాలేజీ సంగతి కానీ మొహమాట పడకుండా అమ్మకు ఫోన్ చేయండి, పర్వాలేదు అంటూ వారిద్దరితో పాటు నా అరుగుల కాడికి వచ్చారు మల్లిక్ గారు. నా అంతటా నేను కర్రల సాయంతో లేచి నిలబడడం చూసి ఆయన సంతోషించారు. డాక్టర్ గారిని కలవటానికి తా తాత కూడా బయట నుంచి వచ్చాడు. డాక్టర్ బాబుకు దండాలెట్టి కృతజ్ఞతలు చెప్పాం. రెండు నిమిషాలు మాతో మాట్లాడి దేవుడు దర్శనం చేసుకుని మా అందరి వద్ద సెలవు తీసుకుని వెళ్ళారు ఆయన. ఇక మళ్ళీ తాను లేనప్పుడే డాక్టర్ గారు వచ్చి వెళ్ళారని తెలిసిన కమలమ్మ చాలా కష్టపెట్టుకుంది. చాలాసేపు మాట్లాడకుండా ఉండిపోయింది. మర్నాడు మధ్యాహ్నం నేను తాత శనగలు తింటూ ఉండగా మా కాడికి వచ్చి కూర్చుంది కమలమ్మ. నాతో పాటు ఈ వారంలో గాయత్రిని మంచి సినిమాకి తీసుకెళ్తానన్నా అని తాత సమ్మతిని అడిగింది. తాత కిమ్ అనలేదు.
కొబ్బరి నీళ్లు తాగి ఏమనకుండానే వెళ్ళిపోయాడు. అసలు దేనికి మాట్లాడ్డు సత్యం అన్న అంటే సరేనని అన్నట్టే లెక్క అనుకుంటూ వెళ్ళింది కమలమ్మ. సాయంత్రం అయ్యాక కాలేజీ నుంచి వెళుతూ ఉమమ్మ నా కాడికి వచ్చింది. కాడలు తీసిన గులాబీలు చామంతులతో ఓ పూల బుట్ట తయారుగా ఉంచితే మర్నాడు తాము సరోజిని గారింటికి పూజకు వెళ్తూ తీసుకుంటామంది. ఇక పొద్దున్నే భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. పూజా సామాను కొనుగోళ్లతో హడావిడిగా గడిచింది కాసేపు. తొమ్మిది గంటల సమయంలో ఉమమ్మ పూజారయ్యలు కారు గుడి ముందు ఆగారు. ఉమమ్మ వచ్చి నా కాడనున్న పువ్వుల బట్ట తీసుకుంది, నేను సొంతంగా తయారు చేసిన ఒక మల్లెల దండతో సహా. చూసేవాళ్ళు కళ్ళు చెదిరిపోయేంత అందంగా ముస్తాబైందామె. ఆకుపచ్చ రంగు చీర, బంగారు రంగు రవికా వేసుకుంది. పచ్చని పూసల దండ, చెవులకు జుంకాలు, చేతులకు బంగారు గాజులు ఎంతో బాగున్నాయి. కమలమ్మ అయితే చేతిలోని పని కూడా మానేసి ఉమమ్మను చూస్తూ ఉండిపోయింది. వాళ్ళ కారులో వెళ్ళిపోయేంత మటుకు కిమ్మనలేదు కమలమ్మ. ఆ తర్వాత తేరుకుని ఉమమ్మ కన్ను సెదిరే అందసందాల అప్సరస అంటూ ఆపకుండా మెచ్చుకుంది. కథల్లో యువరాణిలా ఉందామె. ఇక భక్తులతో కిక్కిరిసిపోయింది ఆలయం. సందడిగా గడిచింది పగలంతా. సాయంత్రం ఐదయ్యాక గాని సద్దుమణిగి కాస్త ఊపిరి సలపలేదు. వెనక్కి పెట్టుకున్న కొబ్బరి నీళ్లు తీసుకుని తాగాను. చీకటి పడుతూ ఉండగా పుస్తకం చేతబట్టుకుని తాత కోసం చూస్తున్న నా కాడికి పరుగునొచ్చింది కమలమ్మ. పద పద, మీ తాత కబురెట్టానులే, గుడిలో మన పని ముగిసిందిగా, ఈ ఏళ నిన్ను సినిమాకి తీసుకెళ్తానని తాతకెరికే. టైం అయింది, గోవిందు టిక్కెట్లు తీసుకున్నాడు, నీలాంటి వారి గురించి కూడా ఉంటుంది ఈ సినిమాలో అంటూ నన్ను హడావిడిగా బయలుదేరదీసిందామె. తాత కోసం గేటు వైపు చూస్తున్న నన్ను తాతకు కబురంపానని చెప్తున్నాగా, పద టైం లేదు మనకి అంటూ తొందర చేసింది. దారి పొడుగునా తాను గుల్బర్గాలో ఉన్నప్పుడు హిందీ సినిమాలు చూశానని, అప్పుడు చూసిన సినిమానే ఇప్పుడు ఇక్కడ ఆడుతోందని, పెద్ద పేరున్న సినిమా అని చెప్పింది. అన్నట్టే నన్నేదో హిందీ సినిమాకి తీసుకెళ్ళింది. అంత రద్దీగా లేదు. అదే మొదటిసారి నేను సినిమా చూడటం. ఏ భాష అయినా పర్లేదులే అనుకున్నాను. కమలమ్మ పట్ల కృతజ్ఞతగా అనిపించింది. ఉడికించిన వేరుశనగలు, నిమ్మకాయ సోడా తెప్పించింది. సినిమా మొదలైన క్షణం నుంచి కళ్ళు పెద్దవిగా చేసుకుని చూశాను. ఇక సినిమా కథ మొదట్లో అంతగా అర్థం కాల. సినిమాలో కొండంత మీసాలవాడు అనాథ పిల్లల్ని వీధుల్లోంచి తీసుకొచ్చి కొన్నాళ్ళు సాకిన తర్వాత వాళ్ళని అవిటిగానో మోగగానో గుడ్డివాళ్లగానో చేస్తాడు. ఆ తర్వాత ఇక వాళ్ళని బిచ్చగాళ్లగా మార్చి ఆ అవిటి వాళ్లతో భిక్షాటన చేయించే వ్యాపారం మొదలెడతాడు. ఆ మీసాలాడి నుంచి తప్పించుకు పారిపోయిన ఇద్దరు అబ్బాయిల కథే ఆ సినిమా. నాకు అస్సలు నచ్చలేదు. సినిమా అయ్యాక ఇంటికి వెళ్ళినంతసేపు సినిమాలో నాకు నచ్చని ఆ మీసాలవాడి కథే గుర్తుండిపోయి చాలా విసుగ్గా కోపంగా అనిపించింది. ఏమో గుబులుగా ఉన్నావే గాయత్రి, సినిమా నచ్చలేదా అడిగింది కమలమ్మ. నా ఆలోచనలో నేనున్నాను. ఏం సినిమానే పాడు సినిమా, అట్టా ఏడన్నా జరుగుతాదా అన్నాడు రిక్షా తొక్కుతున్న గోవిందు మాకు వినపడేలా ఓ మారు వెనక్కి తిరిగి.
పిచ్చోడా, విజయవాడ లాంటి నగరాల్లో అవిటి యాచకుల నెలసరి సంపాదన నాలుగైదు వేల రూపాయలంట. ఈ రోజుల్లో బతుకు తెరువు కోసం యాచించేవాళ్లు వడ్డీలకు అప్పులిచ్చే స్థాయిలో ఉండారంట. అందుకే ఈ సినిమాలో మళ్ళీనే ఇట్లాంటివన్నీ నిజంగానే జరుగుతున్నాయిరా అంది కమలమ్మ పెద్దగా గొంతెత్తి గోవిందుకు వినపడేలాగా. సరేలేవే అక్క, ఇట్లాంటి సినిమా చూపించాలా ఏంది విసుక్కున్నాడు గోవిందు. పోనీలే గాని ఆ సినిమాలో అమ్మాయి కంటే మన గాయత్రి ఎంతో అందంగా కళగా ఉందా లేదా నువ్వు చెప్పు. నాకైతే సినిమా యాక్టర్ కంటే గాయత్రి సక్కంగా ఉంది, వైద్యం చేయించి నడకొచ్చేస్తే అంది కమలమ్మ మళ్ళీ బిగ్గరగా. అవసరం లేని మాటలు ఆమెకు అలవాటే అని చిరాగ్గా అనిపించింది. అరే గోవిందు, ఈసారి మన కొత్త పాక చూపెట్టాల గాయత్రికి అంది మళ్ళీ పెద్దగా నవ్వుతూ కమలమ్మ. రద్దీ లేని దోవ అవటంతో ఆమె గొంతు ఆమె ఆమెడ దూరానికి వినపడుతోంది. సర్లేవే, ఒక తడవ ఆదివారం అట్టాగే చూపెడదాంలే అన్నాడు అతను. మరి కాసేపటికి నన్ను కొట్టంలో వదిలి వెళ్లారు కమలమ్మ వాళ్ళు. సినిమా గురించి తెలియజేయాలని తాత కోసం చూస్తే నులక మంచం మీద అటు తిరిగి తొంగునున్నాడు. నేను వచ్చే వరకు కాసుకొని ఉండకుండా తొంగున్నాడని కాస్త బాధేసింది. తాతకిష్టం లేని మనిషితో తిరగటం నాకు కష్టంగానే ఉంది. తాతకు కమలమ్మ మీద కోపం పోతే బాగు అనుకుంటూ సినిమా గురించి ఆలోచిస్తూ నేను పక్క మీదకి చేరాను. ఇక పొద్దున్నే గుడికి బయలుదేరుతుంటే తాత కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోయాడు. దగ్గు, వాంతులు ఒకదాని వెంట ఒకటి తాతను ముంచెత్తాయి. పిన్ని బాబాయ్ తాతను ఆసుపత్రికి తీసుకెళ్లారు. నన్ను గుడికి వెళ్ళిపోమన్నారు. తాత మళ్ళీ నీరసించాడన్నమాట. అందుకేనేమో రాత్రి అలా పెందరాళ్లే తొంగున్నాడు. దినమంతా తాత విషయం చాలా దిగులుగా ఉంది. మధ్యాహ్నం నాలుగింటికి గుడికొచ్చిన చంద్రం పిన్ని మొహంలో ఆదుర్ద, బాధ, నిరాశ కనిపించాయి. నాలో కూడా తాత గురించి గుబులు, భయం పెరిగాయి. తాత వారం రోజులు ఆసుపత్రిలో ఉండాలి. ఉన్న రోగాలకి తోడు చిన్న పేగు మెలికబడిందంట. పెద్ద ఆపరేషన్ చేసి లోపల మెలిక తీయాల్సిందేనంట. నేను తాతకు తోడుగా ఆడనే ఉండాలి. ఈ వారం రోజులు నీకు పగళ్ళు సాయంగా, రాత్రిళ్ళు తోడుగా మన వాళ్ళు ఎవరైనా ఉండేలా ఏర్పాటు చేయాలి. నీకు ఈ సంగతి చెప్పి పెందరాళే తీసుకెళ్దామని ఎడకొచ్చా. పని అయ్యాక రాత్రికి తాతకాడికి వెళ్తానని చెప్తూ నన్నింటికి బయలుదేరదీసింది పిన్ని. అన్నీ వింటున్న కమలమ్మ, అయ్యో అదేమిటి, నేను లేనా? మా గాయత్రిని నేను చూసుకోలేనా? తాతను మీరు బాగు చేసి ఇంటికి తెండి, గాయత్రికి నేనుంటాను తోడుగా. రేపటి నుంచి నా మకాం గాయత్రి దగ్గరే, సొంత బిడ్డలా చూసుకుంటాను, సరేనా? ఇక మీరు వెళ్ళండి, నేను అవసరమైనవి సర్దుకుని రైతుకి వస్తాలే అంది చంద్రం పిన్నితో. మౌనంగా కొట్టాం చేరాం. నాకు దిగులుగా ఉంది. రాగి జావ కాసి పళ్ళెంలో పోసి తెచ్చిచ్చింది పిన్ని. ఇదిగో గాయత్రి, మాకీ కమలమ్మ ఎవ్వారము మాట నచ్చవు, చాలా భద్రంగా ఉండు ఆమెతో. గత్యంతరం లేదు గనక ఈ ఒక్క తడవ నీకు తోడుగా ఉండని అంది పిన్ని తాత బట్టలు సంచికి సర్దుతూ. అర్థమైందన్నట్టుగా తల ఊపాను. కొట్టవంతా ఒకసారి చీపురుతో చిమ్మాక వచ్చి నా పక్కన చేరి మళ్ళీ ఒకసారి జాగ్రత్తలు చెప్పింది పిన్ని. కమలమ్మ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాం. మరో పది నిమిషాలకు పెట్టే బేడతో కమలమ్మ వచ్చాకే చంద్రం పిన్ని వెళ్ళింది.
తాత ఆసుపత్రిలో చేరి వారమైంది. తాత లేని లోటు బాగా తెలుస్తోంది. రోజు మార్చి రోజు తాతను చుట్టానికి పిన్నితోనే ఆసుపత్రికి వెళ్తున్నాను. నాలుగు రోజులైనా తాత మగతలోనే ఉన్నాడని చంద్రం పిన్నికి గాబరాగా ఉంది. నాకైతే ఏమీ తోచటం లేదు. గుడి నుంచి కొట్టాంజేరి పుస్తకాలు ముందేసుకుని చదువుతూ కూర్చున్నా. మనసు లగ్నం చేయలేక చదువు సాగటం లేదు. చీకటి పడ్డాక చంద్రం పిన్నొచ్చింది. ఈ పూటే తాత లేచి మాట్లాడుతున్నాడంట. రాంబాబాయ్ ఇప్పుడే తాతను చూసొచ్చాడు, ఇక నీకోసం అడుగుతాడు, పదా చూసొద్దాం అని నన్ను బయలుదేరదీసింది. ఇక మేము వెళ్ళేటప్పటికీ తాత తెలివిగానే ఉన్నాడు. మమ్మల్ని చూసి ఆనందపడ్డాడు. మందులకు బిల్లు కట్టాలని నర్సు చెప్తే తాతను పలకరించి బయటికెళ్ళింది చంద్రమ్మ. ఈ పూటే కాస్త కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాడు మీ తాత అంది తాతకు బ్యాండేజ్ మార్చడం ముగించిన నర్సు. కట్టు మార్చానులే, ఇక్కడికొచ్చి కూర్చో, నీ గురించే చెప్తున్నాడు, నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నాడు, అదృష్టవంతురాలవే గాయత్రి అంటూ తాతతో మందు మింగించి వెళ్ళిందామె. ఇక తాత మంచం కాడికెళ్ళి కూర్చున్నాను. గోడకు నిలబడితే జారతాయని ఊతకర్రలు తాత మంచం వెనక్కి నెట్టాను. మెల్లగా లేచి తలగడ కానుకుని కూర్చున్నాడు తాత. నా ఆరోగ్యం అంతంతగా ఉంది తల్లి, నీ గురించేనమ్మా నా దిగులంతా. ఈ వారంలో వంశీ వికలాంగుల సంస్థ వాళ్ళు మన ఊరికి రావచ్చు. వాళ్ళ రాక విషయం పూజారైకి ముందుగానే తెలుస్తుంది. మన ఊళ్ళోకి వచ్చినప్పుడు మన కాడికి వస్తామన్నారులే. నిన్ను చూసి వాళ్ళ వైద్యుల చేత పరీక్ష చేయించాకే నీ చికిత్స విషయంగా సాయం చేయగలరు అని వివరంగా చెప్పాడు తాత. విని సరేనని తల ఊపాను. మరునాడు పూల పని చేస్తూ ఉండగా పూజారి వచ్చి నా ఎదురుగా అరుగు మీద కూర్చున్నారు. నా పక్కనే తమలపాకులు శుభ్రం చేస్తున్న కమలమ్మ తన పనిని కాస్త దూరంగా వెనక్కి జరుపుకుంది. చూడమ్మ గాయత్రి, వంశీ సంస్థ వారు రేపు మన ఊళ్ళోకి వస్తున్నారు. మీ తాత వెళ్ళి వాళ్లతో నీ విషయం మాట్లాడి సంగతి తెలుసుగా. తీరా వాళ్ళు మన దగ్గరికి వచ్చే సమయానికి ఇలా ఆసుపత్రిలో ఉన్నాడు పాపం సత్యం. అయినా పర్లేదులే, నేను ఉమా ఉన్నాంగా నీకు సాయం అన్నారాయన. అవునన్నట్టుగా తల ఊపి వింటున్నాను. వాళ్ళ వైద్యుల్ని వెంటబెట్టుకుని మరీ వస్తారట. ఇక్కడ మన గుడి ఆవరణలోనే వాళ్ళ బస్సు పెట్టుకుంటారు. మన పల్లెలో ఇంకా అంగవైకల్యం ఉన్న పసి వాళ్ళని కొందరిని చూస్తారట. నువ్వైతే రెడీగా ఉండు అంటూ తాత గురించి అడిగారు పూజారయ్య. మీ రాంబాబాయ్ వచ్చి వెళ్ళాళ్లే, నిన్ననే కళ్ళు తెరిచాటగా సత్యం. వంశీ సంస్థతో మన పని కూడా అయ్యాక అతను చూడటానికి వెళ్తామంటూ లేచి గుళ్ళోకి వెళ్ళారు పూజారయ్య. ఇక తర్వాత అరగంటకు ఉమమ్మ వచ్చింది. నీ పనులన్నీ మెల్లగా ఒక్కోటి అవుతున్నాయిగా, రేపు నీకు వైద్య పరీక్షలు జరిగే అవకాశం ఉందంట, నేను ఆ సమయానికి నీతోనే ఉంటాలే అంటూ నా పక్కనే కూర్చుందామె. శుభ్రం చేసిన తమలపాకులు లోనికి తీసుకెళ్తూ కమలమ్మ మా కాడికి వచ్చింది. మర్నాడు సంస్థ వాళ్ళు వచ్చే సమయానికి ఏ సాయం చేయటానికైనా తను అందుబాటులో ఉంటానని ఉమమ్మకి నా నాకు చెప్పి వెళ్ళింది. ఎప్పట్లాగా పర్సు నుంచి చాక్లెట్లు తీసిస్తూ మాస్టర్ గారు పంపిన కొత్త పుస్తకాలు ఇవ్వడానికే వచ్చానంటూ సంచి నుంచి ఒక్కో పుస్తకం నా చేతుల్లో పెట్టింది ఉమమ్మ. ఇవి ఏడవ తరగతి లెక్కలు, సాంఘికం, సైన్సు పుస్తకాలు.
రెండో తరగతి ఆంగ్లం కూడా తెచ్చాను, ఎల్లుండి నుంచి మొదలు ఈ చదువు అని నా భుజం మీద తట్టింది మెచ్చుకోలుగా. సంతోషంగా గర్వంగా అనిపించింది. ఆశించినట్టు వంశీ వారు మా ఊరు రావటం, నేనేమో ఏడో తరగతి చదువు మొదలెట్టడం, రెండు సంగతులు తాతకు ఆనందం కలిగించేవే. రేపే చెప్పాలి అనుకున్నాను. ఇక సాయంత్రం ఇంటికాడ పనులు చూసుకొని కొత్త పుస్తకాలు ముందేసుకోగానే చంద్రం పిన్నొచ్చింది. గండం నుంచి బయటపడి మొత్తానికి తాత మరో మూడు రోజుల్లో ఇంటికి వచ్చేస్తాడని చెప్తూ పక్కనే కూర్చుని సంతోషంతో నా చెంపలు నొక్కి ముద్దు పెట్టుకుంది. ఎప్పట్లాగా మా కొట్టంలో మళ్ళీ తాత నా కళ్ళ ముందు అన్న తలంపే ఎంతో తృప్తిగా అనిపించింది. నాకు కాస్త ఈ తిరగడం తగ్గుతుందిలే, మళ్ళీ రేపొస్తానని నవ్వుతూ ఇంట్లో పనుందంటూ వెళ్ళింది పిన్ని. ఇదంతా చూస్తూ మా మాటలు వింటూ వంట ముగించిన కమలమ్మ నన్ను బొవ్వ తినటానికి రమ్మంది. పుస్తకాలు పక్కన పెట్టి వెళ్ళి తినటానికి కూర్చున్నాను. కమలమ్మ కొసరి కొసరి వడ్డించింది. చూడు గాయత్రి, ఎప్పటినుంచో నేను తెలుసుకున్న కొన్ని విషయాలు నీకు చెప్పాలనుకున్నా, ఇప్పటి వరకు నోరు తెరవలేదు. నువ్వు నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు అని తాను ఒక ముద్ద తిని నీళ్లు తాగి మళ్ళీ మొదలెట్టింది కమలమ్మ. ఆమె అనేది వింటూ ఉంటున్నా తింటున్నాను. ఇది నీ అవిటితనం గురించి, నీ బతుకు తెరువు గురించి, నువ్వు దేవుడు అనుకుంటున్న నీ తాత గురించి. మళ్ళీ ఆగి నా వంక చూసింది. మీ తాత ఉప్పరోడిగానో రిక్షావాడిగానో బతికే టైంలో నువ్వు దొరికావంట. దిక్కులేని దానవేనంట. ఎత్తుకొచ్చి సాకాడు. సరే, ఎందువల్ల మరి నీకు నడక మాట రావటం ఆలస్యం అయితే వైద్యం చేయించాల్సింది పోయి అవిటిదని ముద్రేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు నిన్ను ఆ గుడిమెట్ల మీద గూకోబెట్టి డబ్బు సంపాదిస్తున్నాడు. అసలు నన్ను అడిగితే ఆ ముసలాడి నిన్ను కసాయి ముఠా వాళ్ల చేత అవిటిదానిగా చేయించుంటాడు, మనం మొన్న చూసిన సినిమాలో లాగా అన్న కమలమ్మ మాటలకు ముద్ద మింగుడు పడలేదు నాకు. తల వంచుకునే విన్నాను. గుండెలు బరువెక్కి కడుపులో దేవేసినట్టయింది. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. నా వంక చూస్తూనే మళ్ళీ మొదలెట్టింది ఆమె. ఎంతో కాలంగా మీ తాత స్నేహితులే ఆ కూరల బడ్డీ వాళ్ళు, నాయుడు అన్నవాళ్ళు. వాళ్ళ మాటల్ని బట్టే తెలిసింది మీరుండే కొట్టంగాక ఆరెకరాల వరి పొలం ఉందట నీ తాతకి. నీ డబ్బుతోనే కదా ఇంత మంచి కొట్టం పొలం సంపాదించుకున్నాడు ఆ ముసలాడు. కానీ ఏదీ నీది కాదు. ఇన్నేళ్ల నీ సాకిరీ ఏమైంది? నీ వైద్యానికి సరిపడా డబ్బు నా ఉచిత వైద్యం కోసం వికలాంగుల సంస్థకు నిన్ను అప్పచెప్పాలని చూస్తున్నాడట ఆ ముసలాడు. క్షణం ఆగింది. నేనేమి వింటున్నానో అర్థమవుతుందో లేదో కూడా నాకు తెలియటం లేదు. మొన్న నెళ్ళి వాళ్లతో ఒప్పందం కుదుర్చుకున్నాడంట నీ తాత. ఆ సంస్థ వాళ్ళేమో తిన్నగానే ఉన్న నీ కాళ్లను మోకాళ్ల వరకు తీసేసి కృత్రిమంగా కాళ్ళు పెట్టి నీతో వెట్టి సాకిరీ చేయిస్తారంట. అందుకుగాను మీ తాతకు డబ్బులు ఇస్తారట. నా వంక సూటిగా చూసింది. ఆపుకోలేని కన్నీళ్లను తుడుచుకొని ప్రయత్నిస్తున్నాను. అసలు ఆ ముసలాడు చేసేది పెద్ద నేరమంట. పసిపిల్లలతో పని చేయించి డబ్బులు దోచుకుంటున్నాడని నాబోటిది ఫిర్యాదు చేస్తే బాల కార్మికం నేరం మీద పోలీసు వాళ్ళు నీ తాతను జైల్లో తోస్తారంట కూడా అంది ఆవేశంగా.
ఆమె మాటలతో నా కడుపు ఉడికిపోయింది. నా గుండె ఆగిపోతుందేమో అన్నంత బాధ కలిగింది. చేతినున్న మెతుకులను పళ్ళెంలో వదిలేసి ఎడమ చేత్తో ఆగని కన్నీళ్లు తుడుచుకున్నాను. మళ్ళీ అందుకుందామె. ఇయాలో రేపో అన్నట్టు అయిపోయాడు నీ తాత. నీ సంపాదన తోడు లేందే ఆ ముసలాడి జీవనం జరగదు. ఆయన చికిత్స, మందులు అంతా నీ సంపాదనే. పూజారయ్య కూడా ఇందులో భాగం ఉందన్న అనుమానం అన్న ఆమె మాటలకు తల మొద్దెక్కిపోయింది. నా కింద భూమి జారినట్టయింది. ఎలాగో అక్కడి నుంచి జరిగాను. ఇంకా చాలు అన్నట్టుగా కమలమ్మను వారించబోయాను. నా చెయ్యి ఆమె వైపు చాచి ఇంకేమీ నాకు చెప్పొద్దు అన్నాను. నా చెయ్యి తన చేతిలో బిగించింది కమలమ్మ. అదండి మరి. Thank you very much. ధన్యవాదాలు. ఇలాంటి దరిద్రులు, ఇలాంటి నికృష్టులు కూడా ఉంటారన్నమాట జీవితాల్లో. మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఆ ముసలివాడు వాడికి ఏం చేసుకుంటాడండి పైసలు, నాకు అర్థం కాదు. ఉంటాడా పోతాడా, ఏ రోజున పోతాడో కూడా తెలవదు. అలాంటిది ఆ ముసలివాడు ఆమె మీద బిజినెస్ చేస్తున్నాడు ఆమె వికలాంగు వికలాంగురాలితో. నిజంగా చిన్నపిల్ల పాపం. ఆ వికలాంగురాలికి వచ్చే డబ్బులు వాటి మీద ఆరాటపడి మొత్తం లాగేస్తున్నాడు. ఎంత దారుణమండి అసలు. కాదేదో ఈ కవితకు అనర్హం, కుక్క పిల్ల కుక్క పిల్ల సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల అని శ్రీశ్రీ గారు అన్నట్టున్నారు ఇది. అయితే ఈడికి ఎక్కడి నుంచి పైసలు వచ్చినా సరిపోవటండి పాపం. ఆ వికలాంగురాల నుంచి కూడా తీసుకుంటాడు. ఈయన ఈయనకు కూడా అలాంటి భావంలో అనమాట. ఏదైనా అర్హులే అతను అన్నీ తినేయటానికి. Thank you.